నమస్తే, welcome to Sree Fiber News. ముందుగా హెడ్లైన్స్. కడప ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా వైఎస్ఆర్ కుటుంబాన్ని అణగదొక్కాలని దేశంలోని అన్ని వ్యవస్థలు చూస్తున్నాయని ఆరోపణ. ఒంగోలులోని ప్రజాగళం సభలో పాల్గొన్న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఒంగోలులో రాజకీయ రౌడీలను మట్టి కరిపిస్తానంటూ శపథం. పిఠాపురంలోని ఉప్పాడలో వారాహి విజయభేరి సభలో పాల్గొన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ అసెంబ్లీ ఎన్నికల్లో పీఠం కూటమిదేనని స్పష్టీకరణ. నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చిన పార్టీలతో రాష్ట్ర విభజన చేసిన ద్రోహులతో ప్రజలు జతకట్టాలా అని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు. రాజకీయంగా వైఎస్ఆర్ కుటుంబాన్ని అణగదొక్కాలని దేశంలోని అన్ని వ్యవస్థలను మన మీద ప్రయోగించిన వారితో కలిసిపోయి అదే కాంగ్రెస్ అదే టీడీపీతో కలిసిపోయి వైఎస్ఆర్ అనే పేరే కనబడకుండా చేయాలనే కుట్ర జరుగుతుందని ఆయన అన్నారు. కడప నగరంలోని ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ అవినాష్ రెడ్డి నాకన్నా పదమూడేళ్లు చిన్నవాడు. ఈయన భవిష్యత్తును నాశనం చేయడానికి ఈనాడు చంద్రబాబు నాయుడు ఆంధ్రజ్యోతి నుంచి కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. వీళ్ళంతా మనుషులేనా అని ఆయన ప్రశ్నించారు. అవినాష్ ఎలాంటి వాడో నాకు మీ అందరికీ తెలుసు. గొప్ప మెజార్టీతో గెలిపించాలని కోరారు. చంద్రబాబు నాయుడు రాజకీయాలు ఊసరవెల్లి రాజకీయం కనిపిస్తుందని అన్నారు. ఈ చంద్రబాబు నాయుడు బాగా ముదిరిపోయిన తొండ. ఒక పక్క నాలుగు శాతం ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తామని శపథం చేసిన బీజేపీతో జతకడతాడని ఆరోపించారు. మరోపక్క మైనార్టీల ఓట్ల కోసము మైనార్టీలను మోసం చేసేందుకు దొంగ ప్రేమ చూపిస్తూ డ్రామాలు మొదలు పెడతాడని ఈయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఊసరి వెళ్ళి రాజకీయాలు కనిపిస్తాయి చంద్రబాబు రాజకీయాలలో. ఈ చంద్రబాబు బాగా ముదిరిపోయిన తొండ. ఒక పక్క నాలుగు శాతం ముస్లిం రిజర్వేషన్లకు రద్దు చేస్తామని శపథం చేసిన బీజేపీ పార్టీతో జత కడతాడు ఈ చంద్రబాబు. మరోపక్క మైనారిటీల ఓట్ల కోసం మైనారిటీలను మోసం చేసేందుకు ఈ చంద్రబాబు డ్రామాలు మొదలెడతాడు, దొంగ ప్రేమ చూపిస్తూ. మరోవంక నాలుగు శాతం రిజర్వేషన్లు రద్దు చేస్తామంటున్న బీజేపీతోనే కొనసాగుతాడంట, అదే ఎన్డీఏలోనే కొనసాగుతాడంట ఈ బాబు. నేను అడుగుతా ఉన్నా, ఇంత దొంగ ప్రేమ చూపిస్తూ, ఇంత మోసాలు చేస్తూ, ఇలాంటి డబుల్ బాజీ రాజకీయాలు చేసే వ్యక్తి ప్రపంచ చరిత్రలో ఎవరైనా ఉంటాడా అని అడుగుతా ఉన్నా.
మీ బిడ్డ చెప్తా ఉన్నాడు, నేను చెప్తా ఉన్నా, ఆరు నూరైనా కూడా నాలుగు శాతం రిజర్వేషన్లు మైనారిటీలకు ఉండి తీరాల్సిందే అని మీ బిడ్డ చెప్తా ఉన్నాడు. ఇది మీ జగన్ మాట, ఇది మీ వైఎస్ఆర్ బిడ్డ మాట. మరి చంద్రబాబు ఇలా మోడీ గారి సమక్షంలో, మోడీ గారి మీటింగ్ లో ఇలా చెప్పగలడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చిన పార్టీలతో, నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చిన పార్టీలతో, రాష్ట్ర విభజన చేసిన దుర్మార్గులతో మన ప్రజలు జత కట్టాలా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. రాజకీయంగా వైఎస్ఆర్ కుటుంబాన్ని అనగదొక్కాలని దేశంలో ఉన్న అన్ని వ్యవస్థలను మన మీద ప్రయోగించి, మీ బిడ్డ మీద ప్రయోగించి, వారితోనే కలిసిపోయి, అదే కాంగ్రెస్ అదే టీడీపీతో కలిసిపోయి ప్రత్యక్షంగాతో ప్రత్యక్షంగా ఒకరితోనూ పరోక్షంగానూ ఇంకొకరితోనూ కలిసిపోయి వైఎస్ఆర్ అనే పేరే కనపడకుండా చెయ్యాలనే కుట్రలో వీళ్ళందరూ కూడా క్రియాశీలకంగా పాత్ర పోషిస్తూ ఉంటే నేను అడుగుతా ఉన్నా, ఇలాంటి వాళ్ళ వైఎస్ఆర్ వారసులు అని ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా.
ఒకరు ఎర్రమట్టిని కొల్లగొడితే మరొకరు ఎర్రచందనం స్మగ్లర్ జగ్గుబాయ్ జగన్ కు కావాల్సింది వీళ్లే అంటూ ఒంగోలు లోక్సభ అసెంబ్లీ స్థానాల నుంచి వైసీపీ అభ్యర్థులుగా పోటీలో ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డిపై టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నిప్పులు చెరిగారు. ఒంగోలు రాజకీయ రౌడీలను బట్టి కనిపిస్తానంటూ శపథం చేశారు. అదే సమయంలో మంచితనానికి మాగుంట కుటుంబం ఒక బ్రాండ్ అయితే దామచర్ల జనార్దన్ అభివృద్ధి కాముకుడు, నమ్మిన వారికి ప్రాణమిచ్చే గుణశాలి అని కొనియాడారు. ఒంగోలులో నిర్వహించిన ప్రజాగళం సభలో చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ మాజీ మంత్రి ఒంగోలు ఎమ్మెల్యే బాలినేనికి అభివృద్ధి ప్రజా సమస్యలు పట్టవని నిత్యం జూదాలు జల్సాలతో గడుపుతారని వ్యాఖ్యానించారు. ఎర్రజర్ల వద్ద ఎర్రమట్టిని కొల్లగొట్టిన స్మగ్లర్ అని ఆరోపించారు. పేదలకు ఇళ్ల స్థలాల పేరుతో అభివృద్ధి పనుల మాటన డబ్బు దిగమింగారని, ఆపై నలభై కోట్ల రూపాయల విలువైన ఎర్రమట్టిని అమ్ముకుని సొమ్ము చేసుకున్నారని ధ్వజమెత్తారు. ఇక భూ కబ్జాలు, నకిలీ స్టాంపులు, ఫోర్జరీ సంతకాల బాగోతాలతో ఈయనగారి పాలన కొనసాగిందన్నారు.
మీకు సంక్షేమ పాలన కావాలన్నా, సంక్షోభ పాలన కావాలన్నా, మీకు మీ బిడ్డలకు ఉద్యోగాలు కావాలన్నా, గంజాయి కావాలన్నా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ ఆస్తులకు రక్షణ కావాలన్నా, లేకపోతే జగన్ ల్యాండ్ గ్రాబింగ్ చట్టం కావాలన్నా? నేను ఒకటి అడుగుతున్నా మిమ్మల్ని, భూమి మీదేనా? నమ్మకమేనా? నాకు నమ్మకం లేదు మీ భూమి అని. మీదేనా భూమి? ఇది చూసారా? ఇవి పట్టాదారు పాసు పుస్తకం. ఇది మీ ఫోటోనా? ఇది ఎవరి ఫోటో? ఇది భూమి ఎవరిది?
జనగా తాత ఇచ్చాడా? వీళ్ళ నాన్న ఇచ్చాడా మీకు? వీళ్ళ ముత్తాత ఇచ్చాడా? మీ తాత ఇచ్చాడు, మీ తండ్రి ఇచ్చాడు, మీ వారసత్వం, మీ కష్టార్జితం, అవునా కాదా? అయితే ఈయన ఫోటో ఎట్టేస్తాడు, ఎట్టేశాడు అంటే మనం అడగం కాబట్టి ఏమైనా చేసే దుర్మార్గుడు. నేను అడుగుతున్నా, పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా నేను పరిపాలించా, ఎప్పుడన్నా నాకు ఈ ఆలోచన వచ్చిందా? ఎప్పుడన్నా వేసానా నేను? ఈ ఎట్లుండాలంటే పట్టాదారు పాసు పుస్తకం అంటే మీకు ప్రభుత్వం ఇచ్చే ఒక గ్యారంటీ. ఇంత మునుపంతా కూడా ఈ విధంగా ఉండేది. ఇది ప్రభుత్వ ఎంబ్లం, ప్రభుత్వ అథారిటీ, ప్రభుత్వాన్ని అంటే ఒక సావర్నిటీ పవరు, దాన్ని మీరు ఆమోదిస్తారు. కానీ ఐదేళ్లలో పోయే సైకోని మీరు యాక్సెప్ట్ చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే నేను చెప్తున్నాను, నేను వస్తానే దీన్ని పూర్తిగా రద్దు చేసి మళ్ళీ గవర్నమెంట్ ఎంబ్లంతో పట్టాదారు పాసు పుస్తకాలు మీకు ఇస్తా.
ఈ అసెంబ్లీ ఎన్నికల్లో పీఠం కూటమిదేనని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. తమ ఆస్తులు రక్షించుకోవాలంటే ప్రజలంతా కూటమికే ఓటు వేయాలని పిలుపునిచ్చారు. లేదంటే జగన్ మళ్లీ వచ్చి మీ ఆస్తులు లాగేసుకుంటారని హెచ్చరించారు. ఎన్నికలకు ముందే జగన్ ఓటమితో భయపడిపోతున్నారని, అందుకే వైసీపీ ఓటుకు ఐదు వేల వరకు పంచుతున్నారని అన్నారు. ఆ డబ్బులు తీసుకుని ఓటు మాత్రం కూటమి అభ్యర్థులకే వేయాలని సూచించారు. పిఠాపురం పట్టణంలోని ఉప్పాడ సెంటర్లో జరిగిన బహిరంగ సభలో ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ ప్రభుత్వం తెచ్చిన భూ హక్కు చట్టం భూ కబ్జా చట్టంగా మారిందని ఆరోపించారు. జగన్ మళ్లీ వస్తే ప్రజల ఆస్తులు గాల్లో దీపాలే. విశాఖలో ప్రభుత్వ భూములు తాకట్టు పెట్టి ఇరవై ఐదు వేల కోట్ల అప్పు తెచ్చిన జగన్ భవిష్యత్తులో ప్రజల ఆస్తులు లాగేసుకుంటాడని మండిపడ్డారు. పాస్బుక్ పైన, సర్వే రాళ్లపైన అతని బొమ్మ వేయించుకున్న జగన్ మీ ఆస్తులు కాపాడతాడని నమ్మకం ఏంటి అని ప్రశ్నించారు. జగన్లా నేను అబద్ధాలు చెప్పను, మేనిఫెస్టోలో ఏం చెప్పామో అది అమలయ్యేలా చూసే బాధ్యత నాదని హామీ ఇచ్చారు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఎలా ఇస్తారని జగన్ అడుగుతున్నారు. దొంగ మద్యంతో ఆయన వేల కోట్లు దోపిడీ చేసి డబ్బులు సంపాదించినప్పుడు ప్రజల కోసం మేం కొత్త ఆలోచనతో ఖజానా నింపలేమా? యువతకు ఉద్యోగాలు ఇచ్చి చూపిస్తాం. రాష్ట్రం దశ దిశను మార్చే ఎన్నిక పిఠాపురం నుంచే జరగబోతుంది. ఇది మామూలు ఎన్నిక కాదు. దేశంలో ఏపీ బలమైన రాష్ట్రంగా తయారవటానికి పిఠాపురం నుంచే బీజం పడుతోంది. ఈ ఎన్నికల్లో వైసీపీ భారీగా డబ్బులు పంచుతుంది. ఇదంతా ప్రజల సొమ్మే. ఓటుకు లక్ష ఇచ్చినా తీసుకోండి, కానీ ఓటు మాత్రం కూటమికే వేయాలని ఆయన పిలుపునిచ్చారు.
వాళ్ళు మన డబ్బు అది, మన రక్తాల్ని పిండి పీల్చి పిప్పి చేసిన డబ్బు అది. కుటుంబానికి లక్ష రూపాయలు ఇచ్చినా తీసుకోండి, ఓటుకి ఐదు వేలు ఇచ్చినా తీసుకోండి వైసీపీ వాళ్ళు, కానీ ఓటు జనసేన గాజు గ్లాసుకే వేయండి.
మనం ఎటు చూసినా వైర్లు ఉన్నాయి, డ్రైనేజ్ బయటికి ఉంది. నా కోరిక మొత్తం ఈ వై వైర్లు బయటికి కనిపించకుండా చాలా క్లీన్గా ఉండాలి సిటీ. ఇందాకొస్తే రైల్వే లైన్ ఉంది. ఈ అబ్బాయి పాతిక వేల మందికి ఉపాధి అవకాశం కల్పించినాడు. టీ టైం ఒక చిన్న కాన్సెప్ట్ పెట్టి ఆలోచన ఉన్న చోట డబ్బు ఉంటుంది. ఈ అబ్బాయి, ఈ వ్యక్తి నిదర్శనం, ఈ యువకుడే నిదర్శనం, తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్. ఇతన్ని భారీ మెజారిటీతో గెలిపించిన మొట్టమొదటిగా ప్రధానమంత్రి గారిని అడిగి నేను శాంక్షన్ చేయించేది ఈ రైల్వే లైన్కి ఫుట్ బ్రిడ్జ్ కానీ దాని మీద ఓవర్ బ్రిడ్జ్ చేయించే బాధ్యత, ఆగకుండా చేయించే బాధ్యత మేము తీసుకుంటాం. కాకినాడ పార్లమెంట్లో ఏమున్నా సరే ప్రధానమంత్రి గారితో మీకు తెలుసు, నేను జగన్ లాగా అబద్ధాలు చెప్పను. ప్రధానమంత్రి గారి గురించి తెలుసు కదా నాకు ఎంత సాన్నిహిత్యం ఉందో. ఆయన సాన్నిహిత్యాన్ని ఉపయోగించి చెప్పి పోలవరం ప్రాజెక్ట్ దగ్గర నుంచి మనం బ్రిడ్జిల దాకా అన్ని పూర్తి చేస్తాం. పిఠాపురం మున్సిపాలిటీ అభివృద్ధి కావాలి, దానికి కావాల్సింది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. నేను మీకు మాటిస్తున్నా, ఇది స్మార్ట్ సిటీ అంటారో ఏమంటారో తెలియదు కానీ అద్భుతమైన పిఠాపురం ఇది. ఎలా ఉంటుందంటే నియోజకవర్గం అంటే మోడల్ నియోజకవర్గంగా చేస్తాం. నేను మీకు మాటిస్తున్నా. పిఠాపురం స్మార్ట్ టౌన్ అనమన్నారు కృష్ణరాజు గారు. లేదు, పిఠాపురం కింద కొత్త పేరు మనం కనిపెడతాం, చేసిన తర్వాత మాట్లాడుతాం దాన్ని.
రాబోయే తరాలకు మంచి భవిష్యత్తు కావాలంటే ఇండియా కూటమిని గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే పిలుపునిచ్చారు. రాష్ట్రంలో వైసీపీ, టీడీపీ, జనసేన పార్టీలు ఎవరికి ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లేనని అన్నారు. దేశాన్ని, రాష్ట్రాన్ని రక్షించే కాంగ్రెస్ కు ఓటేసి ఇండియా కూటమిని గెలిపించాలని ఆయన కోరారు. నగరంలోని జింఖానా గ్రౌండ్ లో ఇండియా కూటమి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించాలని కోరుతూ బహిరంగ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఖార్గే మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ, టీడీపీ, జనసేన పార్టీలో ఎవరికి ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లేనని అన్నారు. దేశాన్ని, రాష్ట్రాన్ని రక్షించే కాంగ్రెస్ కు ఓటేసి ఇండియా కూటమిని గెలిపించాలని కోరారు. ఈ సభకు ఇండియా కూటమి పార్టీలైన సిపిఎం, సిపిఐ, ఆప్, జేడీయూ తదితర నేతలు తరలివచ్చారు. ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలో ఇండియా కూటమి తరపున పోటీ చేస్తున్న అభ్యర్థులను ఖార్గే పరిచయం చేసుకున్నారు.
कि ये बीजेपी की गारंटी, बीजेपी सरकार की गारंटी नहीं कहा, लेकिन हमेशा ये मोदी की गारंटी, मोदी है तो मुमकिन है। मोदी की छत्तीस कितना छप्पन इंच छाती। अरे भाई, तुम्हारी छप्पन इंच छाती लेके क्या करना है? हमको पेट को खाना दो, नौकरी दो, इन्फ्लेशन बढ़ा है वो तुम कम करो, लोग भूखे मर रहे हैं, उनका इनकम घट रहा है और आपके मित्रों का इनकम बढ़ रहा है।
परसों कहे थे वो इधर इधर राहुल गांधी और कांग्रेस वाले अदानी और अंबानी की बात करने का छोड़ दिए।
వికసిత్ ఆంధ్ర అంటే ఆంధ్ర అభివృద్ధి కావాలి. మరి ఆంధ్ర అభివృద్ధి కావాలి అంటే తప్పనిసరిగా ఆంధ్రలో పరిశ్రమలు రావాలి, ఉద్యోగాలు కల్పించబడాలి, ప్రజల ఆదాయాలు పెరగాలి, జీవన పరిస్థితులు మెరుగుపడాలి, మన రాష్ట్రంలో అన్ని జిల్లాల్లోనూ అభివృద్ధి జరగాలి. అది జరగాలి అంటే తప్పనిసరిగా ప్రత్యేక హోదా వచ్చినప్పుడే అది జరుగుతుంది. ఆ ప్రత్యేక హోదా ఉన్నప్పుడే పరిశ్రమలు పెడతానికి ప్రోత్సాహకాలు, ఆర్థికపరమైన ప్రోత్సాహకాలు, సబ్సిడీలు, అట్లాగే వడ్డీ రాయితీలు ఇవన్నీ కూడా ఉంటాయి, ట్రాన్స్పోర్ట్ సబ్సిడీలు. ఇవాళ మోడీ ప్రభుత్వం ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ ప్రోగ్రామ్ అని చెప్పి ఐదేళ్లలో రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతా ఉన్నారు. సెమీ కండక్టర్ ఫ్యాక్టరీలు పెట్టే వాళ్ళకి యాభై శాతం క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ సబ్సిడీ ఇవ్వబోతా ఉన్నారు. టాటా గారు గుజరాత్లో ధోలేరాలో ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయల పెట్టుబడితో సెమీ కండక్టర్ చిప్స్ తయారు చేసేటటువంటి యూనిట్ పెట్టబోతా ఉన్నారు. ఆయనకి నలభై రెండు వేల కోట్ల రూపాయలు వెళ్ళబోతా ఉంది.
ఇసుక, మద్యం, గంజాయి ద్వారా అడ్డగోలుగా దోచుకున్న జగన్ కుప్పం, మంగళగిరి నియోజకవర్గాలకు మూడు వందల కోట్ల చొప్పున దోపిడీ సొమ్ము పంచారని మంగళగిరి నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నారా లోకేష్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ రెండు నియోజకవర్గాల ఓటుకు పదివేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయించారని సమాచారం ఉందని తెలిపారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ మంగళగిరి నియోజకవర్గం ఆత్మకూరులో రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ ఇసుక, మద్యం, గంజాయి ద్వారా అడ్డగోలుగా దోచుకున్న జగన్ కుప్పం, మంగళగిరి నియోజకవర్గాలకు మూడు వందల కోట్ల చొప్పున దోపిడీ సొమ్ము పంపించారని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ రెండు నియోజకవర్గాల ఓటుకు పదివేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయించారని సమాచారం ఉందని తెలిపారు. గత ఐదేళ్లుగా ఒక్క ఓటరు వద్ద నుంచి లక్ష రూపాయలు దోచుకున్న జగన్ ఇప్పుడు ఖర్చు చేస్తున్నది పదో వంతే. ఆ డబ్బు మీదే తీసుకోండి, ఓటు మాత్రం నిరంతరం ప్రజల కోసం శ్రమిస్తున్నా మాకు వేయండి పిలుపునిచ్చారు. మంగళగిరికి కంపెనీలే వచ్చే అవకాశం లేదని ఎమ్మెల్యే ఆర్కే చెప్తున్నారు. నేను మంత్రిగా ఉండగా మంగళగిరి ఆటో నగర్లో తెచ్చిన ఫైకేర్ అనే సాఫ్ట్వేర్ కంపెనీలో ఈరోజు ఐదు వందల ఎనభై మంది పనిచేస్తున్నారు. అధికారంతో పాటు అభివృద్ధి చేయాలనే సంకల్పం కూడా ఉంటేనే ఇది సాధ్యమని ఆయన అన్నారు.
అదే రేపు మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మంగళగిరికి IT కంపెనీలు తీసుకొస్తాను. మన యువత యువకులకి ఉద్యోగాలు మంగళగిరిలోనే కల్పించే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు.
కరకట్ట కమలాసన్ వస్తే ఒక ప్రశ్న అడగండి. ఆయన మన అపర్ణ అపార్ట్మెంట్ల దగ్గరికి వెళ్ళి కంపెనీలు రావు అన్నాడు, చెప్పాడు ఆయన. ఆయన అడగండి మళ్ళీ ఎలా పైకేరు వచ్చింది, ఐదు వందల ఎనభై మంది అరవై ఎనభై మంది ఎలా అక్కడ ఎలా పనిచేస్తున్నారు అని స్పష్టంగా అడగండి దయచేసి, నిలదీయండి. గతంలో ఇసుక ధర ఎంతమ్మా? వెయ్యి రూపాయలు. ఇప్పుడు అదే ఇసుక ధర ఎంత? ఐదు వేల రూపాయలు. ఎవరి జోబులోకి వెళ్తుంది? జగన్ జోబులోకి. గతంలో ఐదు వేల మూడు వందలు. గతంలో క్వార్టర్ బాటిల్ అరవై అరవై రూపాయలు, అరవై మూడు. ఇప్పుడు అదే క్వార్టర్ బాటిల్ నూట ఎనభై రూపాయలు. ఆ డబ్బులు ఎవరి జోబులోకి వెళ్తుంది? జగన్ జోబులోకి వెళ్తుంది. మూడోది గంజాయి. మన పిల్లలందరినీ గంజాయికి బానిసలు చేస్తున్నారు వైకాపా నాయకులు. వాళ్ళ పార్టీకి చెందిన ఒక ఏదో ఉన్నాడు, అతని పేరు అనంత బాబు. ఆ అనంత బాబు గంజాయి మత్తులో అతని దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని అతి కిరాతకం కొట్టి చంపేసి శవాన్ని డోర్ డెలివరీ చేశారు. అలాంటి వ్యక్తికి ముఖ్యమంత్రి ఎమ్మెల్సీ చేస్తాడు తల్లి. మీటింగ్లు జరిగితే పక్కన నుంచో పెట్టుకుంటాడు తల్లి. బస్ యాత్ర వెళ్తే మేము కోరుతున్నా తల్లి. అమ్మ ఐదు సంవత్సరాలు, ఒక ఐదు సంవత్సరాలు కష్టపడ్డా తల్లి. నేను చేయగలంత సహాయం నేను చేశా తల్లి. నా తల్లిదండ్రులు ఒకటే నేర్పించారు, మంచి మనసుతో పనిచేయి, ప్రకృతి సహకరిస్తుంది, సమాజం సహకరిస్తుంది. అలానే పనిచేసే తల్లి. ఆ ఎల్లుండా అవతలండి పదమూడో తారీఖు నాడు, పదమూడు తారీఖు నాడు ఎండలు గట్టిగా ఉంటాయి. ఒక గొడుగు పట్టుకెళ్ళండి, ఒక బాటిల్ నీళ్ళు, ఒక బాటిల్ మజ్జిగ. అమ్మ నేను ఇచ్చేవాడిని అక్కడ, కానీ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఒప్పుకోరు తల్లి. సో ఒక బాటిల్ నీళ్ళు, ఒక బాటిల్ మజ్జిగ పట్టుకుని వెళ్ళండి.
తానడిగిన ప్రశ్నలకు సీఎం జగన్ సూటిగా సమాధానం చెప్పాలని ఏపీసీసీ అధ్యక్షులు కడప ఎంపీ అభ్యర్థి షర్మిల డిమాండ్ చేశారు. కడపలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ కంటతడి పెట్టుకున్నారు. రాజకీయ కాంక్షతోనే కడపలో పోటీ చేస్తున్నానని జగన్ అంటున్నారని, నన్ను రాజకీయాల్లోకి తెచ్చింది జగనన్న కాదా అని ప్రశ్నించారు. రాజకీయ కక్షతోనే తన చెల్లెలు వ్యవహరిస్తుందంటూ జగన్ చేసిన వ్యాఖ్యలపై షర్మిల తీవ్రంగా స్పందించారు. కడపలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ కంటతడి పెట్టుకున్నారు. భర్త పిల్లలను వదిలి జగన్ కోసమే వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశానని భావోద్వేగానికి గురి అయ్యారు. అప్పట్లో తన అన్న కోసమే పనిచేస్తానని బైబిల్ పైన ప్రమాణం చేసి చెప్తున్నానని, ఇందుకు మీరు సిద్ధమా అని జగన్ను ప్రశ్నించారు. మీకోసం పనిచేసిన చెల్లిని గౌరవించకపోగా మానసికంగా హింసిస్తారా అని ఆవేదన వ్యక్తం చేశారు. చెల్లి వ్యక్తిత్వాన్ని హననం చేయించిన అన్నగా జగన్ చరిత్రలో నిలిచిపోతారని ఆమె అన్నారు.
జగనన్న కోసం జగనన్న వస్తాడు, జగనన్న మేలు చేస్తాడు, రాజశేఖర రెడ్డి గారి రాజ్యం తెస్తాడు అని కాలికి బలపం కట్టుకుని తిరిగిన దాన్ని నేను కాదా? నా బిడ్డల్ని, నా కుటుంబాన్ని పక్కన పెట్టి రోడ్ల మీదనే నెలల తరబడి మీకోసం త్యాగం చేసిన దాన్ని నేను కాదా? ఆఖరికి నా కాలు ఇంజురీ అయితే కూడా అతి వేగంగా ఫిజియోథెరపీ చేసి మళ్ళీ వెంటనే చేయాలి అని తాపత్రపడి చేసింది మీకోసం నేను కాదా? మరి నేను ఇన్ని త్యాగాలు చేసినా కూడా నేను నాకు రాజకీయ కాంక్ష ఉంది అని మీరు అంటున్నారే, నాకే గనక రాజకీయ కాంక్ష ఉంటే నేను పొందాలనుకున్న పదవి, పోస్టు మీ పార్టీలో నేను మొండిగానైనా పొందగలను. వివేకానంద రెడ్డి గారి లాంటి వాళ్ళు నాకు అండగా నిలబడ్డానికి నన్నే ఎంపీని చెయ్యాలి అని ఎంతో మంది మీ పార్టీలోనే ప్రయత్నించిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరి అండా చూసుకొని నేను ఏ రోజైనా మీకు రిబెల్ చేశానా? నాకు రాజకీయ కాంక్ష గాని డబ్బు కాంక్ష గాని ఉంది అని మీ మనస్సాక్షిలో మీరు నిజంగానే నమ్ముతున్నారా? నాకు రాజకీయ కాంక్ష మీకోసం మీతో ఉన్నంత కాలం, మీరు ముఖ్యమంత్రి అయినంత వరకు నాకు రాజకీయ కాంక్ష లేదు, నాకు డబ్బు కాంక్ష లేదు. నేను ఏం చేసినా మీకోసం చేశాను, నేను త్యాగం అనుకొని చేశాను, నా అన్న కోసం అనుకొని చేశాను. మీరు ముఖ్యమంత్రి కావాలని, రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన మళ్ళీ మీరు తీసుకొస్తారు అని నమ్మి చేసిన విషయం వాస్తవం కాదా? మన ఇద్దరము నమ్మే బైబిల్ మీద ఒట్టేసి నేను చెప్పగలను, నాకు రాజకీయ కాంక్ష కానీ డబ్బు కాంక్ష కానీ ఏ ఇతర ఆశ లేకుండా, ఆశించకుండా ఏ ఒక్క రోజైనా మిమ్మల్ని ఒక పదవి కానీ ఒక పోస్ట్ కానీ నేను అడగకుండా మీకోసం చేశాను, ఇది నిజం అని నేను బైబిల్ మీద ప్రమాణం చేయగలను. మీరు అదే బైబిల్ మీద ప్రమాణం చేసి నేను మిమ్మల్ని ఈ పోస్ట్ అడిగానని గాని ఈ పదవి అని అడిగానని గాని మీరు ప్రమాణం చేయగలరా? అమ్మా, నేను పాలిటిక్స్ లోకి రావాలి అన్న కోరిక నాకు కాదు కానీ మిగతా అందరికీ చాలా మందికి ఉంది. ఈ పాప పాలిటిక్స్ లో షైన్ అవుతుంది, ఈ పాప నీకు బలం అవుతుంది, ఈ పాప పార్టీకి మంచిది అవుతుంది అన్న ఒపీనియన్ ను జగన్మోహన్ రెడ్డి గారికి వందల సంఖ్యలో చేస్తుంటారు. అమ్మ కూడా చేసింది. అమ్మకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఎంపీని చేస్తాను అని మాటిచ్చారు. తర్వాత అమ్మ అడుగుతూ వచ్చింది తప్ప ఎంపీని చెయ్యి అని నేను ఒక్క రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నాకు ఈ పదవి ఇమ్మనని గాని నాకు ఈ పోస్ట్ ఇయ్యి అని గాని నేను ఒక్క రోజు కూడా నా నోరు తెరిచి అడిగిన పాపాన పోలేదు. ఎందుకంటే నాకు తెలుసు ఆయనకి ఇష్టం లేదు అని. ఏదైనా అన్నకి ఇష్టం లేదులే, అన్న వదిలేద్దాంలే, అన్న అడిగాడు చేద్దాంలే, అన్న కోసంలే, అన్న అన్న అని పిచ్చి పట్టిన దాని మాదిరి నేను చేశాను. అమ్మ చెప్పినప్పుడు కాదండి, అమ్మకి మాట ఇచ్చింది ఆయనే. అదే కదా ఆవిడ అడిగేది, మాట ఇచ్చావు కదా నిలబెట్టుకో అని ఆవిడ అడుగుతుంది. ఇంకొద్దులేమ్మా ఇవన్నీ అనవసరం.
గత ఐదేళ్లలో వైసీపీ పాలనలో రాష్ట్రం గంజాయికి కేరాఫ్గా మారిందని ఆదర్శ మహిళా మండలి రాష్ట్ర అధ్యక్షురాలు కె లక్ష్మి విమర్శించారు. ఈ ఎన్నికల్లో మహిళలంతా కలిసి వైకాపాను ఓడించాలని పిలుపునిచ్చారు. జగన్ హయాంలో అరాచకాలు పెరిగాయని, యువత గంజాయి మత్తుకు బానిసలుగా మారారని ఆమె అన్నారు. విజయవాడ ప్రెస్ క్లబ్ లో విలేకరులతో ఆదర్శ మహిళా మండలి రాష్ట్ర అధ్యక్షురాలు కె లక్ష్మి మాట్లాడారు. జగన్ హయాంలో అరాచకాలు పెరిగాయని, యువత గంజాయి మత్తుకు బానిసలుగా మారారని ఆమె అన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు ప్రజలకు వినిపించాలనే ఉద్దేశంతోనే ఢిల్లీలో తన చేతివేళ్లు నరుక్కున్నట్లుగా చెప్పారు. ఇంత జరిగినా రాష్ట్ర ప్రభుత్వంలో చలనం లేదని మండిపడ్డారు. నవరత్నాల చాటున దోపిడీ జరుగుతుందని ఆరోపించారు. ఎంతో మంది బాలలు గంజాయికి అలవాటు పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. మళ్లీ వైకాపాకు ఓటు వేసి మహిళలు తమ జీవితాలను నాశనం చేసుకోవద్దని హితవు పలికారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించాలని ఆమె కోరారు. జనం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఖమ్మం ఆనందకుమార్ మాట్లాడుతూ నా ఎస్సీలు ఎస్టీలంటూ అందరినీ జగన్ వంచారని విమర్శించారు.
అయితే ఈ ఈ జగన్ గారు వచ్చిన దగ్గర నుంచి రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు, అన్యాయాల గురించి ఎన్నోసార్లు అధికారులకు చెప్పటం జరిగింది. ఎవ్వరూ స్పందించలేదు. అసలు ముఖ్యంగా మైనర్ బాలికలు, బాలురు గంజాయికి అలవాటు అయిపోయారండి. గంజాయితో బాధపడిపోతున్నారు, పిల్లల జీవితాలు నాశనం అయిపోతున్నాయి అని చెప్పి ఎస్పీలకి, డీ డీజీపీలకి ఎవ్వరికి చెప్పినా ఇంతవరకు దున్నపోతు మీద వానబడ్డట్టు అసలు ఈ అసలు ఏమీ జరగనట్టు రాష్ట్రం అంతా నేను మంచిగా పాలిస్తున్నాననే మసిపూసి మారేడుగాయతనం చేస్తున్నాడండి. ఇలాంటి విషయాలు ఎన్నోసార్లు ఎస్పీ, ఎంఆర్ఓ సంతకం ఫోర్జరీ చేస్తారు, భూ కబ్జాలు చేస్తారు, ల్యాండ్ మాఫియా చేస్తారు, శాండ్ మాఫియా చేస్తారు. చిన్నపిల్లలకి గంజాయి అలవాటు చేసి వాళ్ళ అమ్మించి వాళ్ళనే డబ్బు ఇచ్చేసుకుంటున్నారు. వీటన్నిటి మీద నీకు ఎన్నోసార్లు ఎస్పీకి, డీజీపీకి, ఆఖరికి సీఎం గారికి ఇచ్చినా కూడా ఎలాంటి స్పందన లేదు. అలాంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఒక్కసారి రాష్ట్ర ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు ఒక్కసారి రాష్ట్ర ప్రజలకి వినిపించాలనే ఒక ఉద్దేశంతో నేను ఇండియా గేట్ దగ్గరికి వెళ్ళి చెయ్యి ఏలు నరుక్కోవటం జరిగింది. అయినా ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారి ఒక్క కానిస్టేబుల్ అని వచ్చి అసలు నీకేం అన్యాయం జరిగిందమ్మా అని ఇంతవరకు మాట్లాడలేదు. అసలు ఈ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం పాలిస్తున్నాడండి. ఈ రాష్ట్రంలో మంచి జరుగుతుందా? నా మహిళా మనులకు ఒకటే చెప్తున్నా, నవరత్నాలు ఇస్తున్నారని మోసపోకండి. నవరత్నాల చాటున చాలా అన్యాయం జరుగుతుంది, దోపిడీ జరుగుతుంది, దొంగతనాలు జరుగుతున్నాయి, అన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు ఎక్కడి దాకా ఎందుకు, ఇప్పుడు నా వెనకున్న పిల్లలు, మైనర్ పిల్లలు వాళ్ళు వీళ్ళందరూ గంజాయికి అలవాటయ్యి ఎంతో ఇబ్బందులు బాధలు పడతా ఉండి మారాలన్నా కూడా మారలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. అదేమనంటే మారేది వాళ్ళనే దౌర్జన్యం చేసి కొట్టే పరిస్థితికి వాళ్ళకి వచ్చింది. అదేమనంటే ఇప్పుడు ఒక పాత్రికేయులు అంటున్నారు మీరు అబద్ధం వాళ్ళని తీసుకొచ్చారేమన్నా. అంత అవసరం లేదండి. అబద్ధం చెప్పేదే సాక్షి పేపరు, అబద్ధం చెప్పేదే జగను. వీళ్ళందరూ వాళ్ళందరూ వైసీపీ నాయకులే అబద్ధం చెప్తారు. ఇక్కడ అబద్ధం చెప్పి మోసం చేయాల్సిన పని లేదు. వీళ్ళందరూ గంజాయికి అలవాటై జీవితాలు పాడైపోతుంటే వీళ్ళు మార్పు చెందాలని వీళ్ళ కోసం ఒక్కసారి వాళ్ళతో మాట్లాడండి. వాళ్ళ జీవితాలు, వాళ్ళ పేరెంట్స్ ఎంత బాధపడుతున్నారు. రాష్ట్రంలో గంజాయి ఉందంటే ఇంతవరకు పట్టించుకొని రాష్ట్ర ప్రభుత్వం ఈ మహిళలందరికీ నేను ఒకటే చెప్తున్నాను.
విజయవాడలో భారీ వర్షం కురిసింది. ఉదయం నుంచి ఎండ వేడితో అల్లాడిన ప్రజలు ఒక్కసారిగా ఉపశమనం పొందారు. దీంతో ఆ ప్రాంతంలోని రోడ్లు నీటితో మునిగిపోయాయి. పాతబస్తీ, మొగలరాజపురం, పంటకాలవ, చుట్టుగుంట, కృష్ణలంక, భవానీపురం, Benz circle, N T R circle ప్రాంతాలలో రహదారులు పూర్తిగా నీటితో నిండిపోయాయి. రోడ్లు నీట మునగడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కలిసి పేదల పక్షాన ఉన్న జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి కుట్రలు పన్నుతున్నారని బీసీ సంఘం నాయకులు లాకా వెంగళరావు ఎద్దేవా చేశారు. కూటమి మోసపూరితమైన మేనిఫెస్టోలు ప్రజలు నమ్మే పరిస్థితి లేదని స్పష్టం చేశారు. ప్రతిపక్షాలు ఎన్ని అబద్ధపు హామీలు ఇచ్చినా వచ్చే ఎన్నికల్లో మళ్లీ ముఖ్యమంత్రి అయ్యేది జగన్మోహన్ రెడ్డి అని వారు ధీమా వ్యక్తం చేశారు. ఎంపీ అభ్యర్థి కేశినేని శ్రీనివాస్ ఎమ్మెల్యే అభ్యర్థులకు అఖిల భారత యాదవ మహాసభ మరియు జాతీయ బీసీ సంఘం మద్దతు తెలిపింది. ఈ సందర్భంగా బీసీ సంఘం నాయకులు లాకా వెంగళరావు యాదవ్ మాట్లాడుతూ వైసీపీ అధికారంలోకి వచ్చాక తూర్పు నియోజకవర్గంలో ఆరు వందల యాభై కోట్ల అభివృద్ధి పనులు చేస్తారని అన్నారు. పదేళ్లలో గద్దె రామ్మోహన్ నియోజకవర్గానికి చేసింది శూన్యమని తెలిపారు. తెలుగుదేశం పార్టీకి సంబంధం లేకుండా కేశినేని నాని ఏడు నియోజకవర్గాల్లో టాటా గ్రూప్తో కలిసి అభివృద్ధి పనులు చేస్తారన్నారు. వచ్చే ఎన్నికల్లో కేశినేని నాని అఖండ మెజారిటీతో గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఐదేళ్లలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్ని పథకాలను తొంభై తొమ్మిది శాతం అమలు పరిచారని చెప్పారు. సచివాలయ వ్యవస్థ ప్రజల దగ్గరకు తీసుకొచ్చిన ఘనత జగన్దేనని అన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కలిసి పేదల పక్షాన ఉన్న జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి కుట్రలు పన్నుతున్నారని, కూటమి మోసపూరితమైన మేనిఫెస్టోలు ప్రజలు నమ్మే పరిస్థితి లేదని చెప్పారు.
మరి టాటా సహకారంతో విజయవాడ పార్లమెంట్లో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆయన సొంతంగా పార్టీ టీడీపీ ఇది లేకుండా సొంతంగా టాటా వారి సహకారంతో అన్ని గ్రామాల్లో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కాబట్టి రేపు మే పదమూడున జరిగేటువంటి ఎన్నికల్లో దేవినేని అవినాష్ గారిని, అట్లాగే పార్లమెంట్ అభ్యర్థి కేశినేని నాని గారిని అఖండ మెజార్టీతో విజయవాడ పార్లమెంటు ఓటర్స్ కానివ్వండి, విజయవాడ ఈస్ట్ అసెంబ్లీ ఓటర్లు కానివ్వండి, అందరూ కూడా మరి వారికి తమ అమూల్యమైన ఓటుని మరి ఫ్యాన్ గుర్తుపైన వేసి గెలిపించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మేనిఫెస్టోలో పెట్టినటువంటి అన్నిటికంటే కూడా మరి నవరత్నాలు, వారితో పాటు నవరత్నాలే కాకుండా ఇంకా అనేకం ఆయన మేనిఫెస్టోలో పెట్టినటువంటి కూడా చేయడం జరిగింది. అంటే మేనిఫెస్టోలో పెట్టిన నైంటీ నైన్ పర్సెంట్ పూర్తి చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మనకు స్వాతంత్రం వచ్చి సుమారుగా డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్నప్పటికి కూడా ఇటువంటి అద్భుతమైన పథకాలు ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ప్రవేశపెట్టిన సందర్భాలు లేవు. ప్రధానంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, ఓసీలో పేద వర్గాలకి ఎవరైతే పేదలుగా ఉన్నారో ఈ వర్గాలు, ఈ వర్గాలన్నిటికి కూడా సంక్షేమ పథకాలు అందాలి, వీళ్ళందరూ కూడా ఉన్నత స్థితిలో ఉండాలి అనే ఉద్దేశంతో ఆయన నవరత్నాల పథకాన్ని ప్రవేశపెట్టారు. అందులో ప్రధానంగా వాళ్ళ నాన్నగారు ప్రవేశపెట్టినటువంటి ఫీజు రియంబర్స్మెంట్, అట్లాగే ఆరోగ్యశ్రీ.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. కడప ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా వైఎస్ఆర్ కుటుంబాన్ని అణగదొక్కాలని దేశంలోని అన్ని వ్యవస్థలు చూస్తున్నాయని ఆరోపణ.
ఒంగోలులోని ప్రజాగళం సభలో పాల్గొన్న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఒంగోలులో రాజకీయ రౌడీలను మట్టి కరిపిస్తానంటూ శపథం. పిఠాపురంలోని ఉప్పాడలో వారాహి విజయభేరి సభలో పాల్గొన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ అసెంబ్లీ ఎన్నికల్లో పీఠం కూటమిదేనని స్పష్టీకరణ. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారం వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.